రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఒక అలర్ట్. ఇప్పుడు రేషన్ కార్డు చాలా స్మార్ట్గా మారబోతోంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడు రేషన్ కార్డులు మారడం అనేది ఒక సహజసిద్ధ పరిణామంగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రేషన్ కార్డుని బియ్యం కార్డుగా మార్చేశారు. ఆయన ఫోటోతో ఒక కార్డు అయితే విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా రేషన్ కార్డు ఇక మీద క్యూఆర్ కోడ్తో రాబోతుంది. అంటే కంప్లీట్గా రేషన్ కార్డును డిజిటలైజేషన్ చేయబోతున్నారు. రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ నవ దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటి నేపథ్యంలో కుటుంబ కుటుంబ సభ్యుల్లో పేర్లు అయితే మార్పులు జరిగిపోతుంటాయి. ఇప్పటి వరకు వాళ్ళ తల్లిదండ్రుల కార్డులో ఉంటారు, వాళ్ళని తీసేస్తారు, వీళ్ళకి ప్రత్యేకంగా కార్డులు ఇస్తారు. ఇప్పుడు దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. కంప్లీట్గా ఆన్లైన్ పోర్టల్ తెరవబోతున్నారు దీనికి సంబంధించి. అలాగే రేషన్ కార్డు రూపురేఖలను కూడా మార్చేయబోతున్నారు. క్రెడిట్ కార్డు తరహాలో ఒక క్యూఆర్ కోడ్తో వీటిని జారీ చేయబోతున్నారు. ఇందులో ఇంకా Jagan బొమ్మ లేదంటే Chandrababu బొమ్మ ఎవరి బొమ్మ ఉండవు, ప్రభుత్వ లోగో ఒకటి ఉంటుంది, ఒక క్యూఆర్ కోడ్. ఇప్పుడు మనం చూసుకుంటే ఇంతకుముందు పాన్ కార్డుల మీద క్యూఆర్ కోడ్లు ఉండేది కదా, ఇప్పుడు పాన్ కార్డుల మీద కూడా క్యూఆర్ కోడ్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్రతిదీ కూడా క్యూఆర్ కోడ్ అనేది కామన్ అయిపోయింది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే ఆ పోర్టల్లో మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ తరహా విధానం ఇప్పుడు త్వరగా త్వరలో ఈ రేషన్ కార్డు కూడా క్యూఆర్ కోడ్తో రాబోతుందట. కంప్లీట్గా రేషన్ కార్డు ఇది ఇప్పటికే జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ ప్రక్రియ ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. తాజాగా పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ దీనికి సంబంధించి ఒక తాజా ప్రకటన అయితే చేశారు. ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల సభ్యులందరి వివరాలు కూడా అందులో తెలిసిపోయేలాగా రూపొందిస్తున్నారు. Chandrababu గారు ఆమోదం తర్వాత కార్డులు జారీ ప్రక్రియ మొదలు కాబోతోంది అనేది ఆయన చెప్పిన మాట. ఇక నుంచి ఆరు నెలలకోసారి కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేయబోతున్నారు అనేది కూడా ఆయన తాజాగా చెప్పుకొచ్చాడు. రేషన్ కార్డులు ఇక నుంచి అందరికీ ఇచ్చే ఆలోచనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా రేషన్ కార్డులు ఉన్నవాళ్ళు అలాగే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఈ నెలాఖరుని ఈ ప్రక్రియ మొదలు కాబోతోంది. ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నెలాఖరులో కానీ కాస్తంత అలర్ట్గా ఉండండి. ఆ రేషన్ కార్డు ఒక రకంగా మార్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వీళ్ళు కూడా మొత్తం కార్డులన్నీ మార్చేస్తారు ఇంకా.